ఆదేశాల మేరకు మన గిద్దలూరులోని principal civil judge Omkar sir, అలాగే మన ఏడిఎం గారు మరియు న్యాయ బార్ అసోసియేషన్ న్యాయవాదులు, అలాగే పోలీసులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు మన కోర్టు దగ్గర నుంచి కుమ్మరంగడి వరకు ఈ ర్యాలీని విద్యార్థులతో కలిసి కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే హెల్మెట్ ధరించి టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళు హెల్మెట్ ధరిస్తే వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవచ్చు అనే మెసేజ్ ద్వారా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కొంతమంది ప్రజల్లో అవేర్నెస్ కల్పించి వాళ్ళ ప్రాణాలు కాపాడటానికి మనం మన పాత్ర పోషించాలని ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ రోజు గిద్దలూరు పట్టణంలో ఈ అవగాహన ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ హెల్మెట్, ముఖ్యంగా టూ వీలర్స్ మీద వెళ్ళే డ్రైవరు, పిలియన్ డ్రైవర్ ఇద్దరు కూడా హెల్మెట్ ధరిస్తే ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఏదైనా వాళ్ళకి హెడ్ ఇంజరీ అవ అవ్వకుండా ఉంటది. దానివల్ల వాళ్ళ ప్రాణాలు కాపాడుకునే అవకాశం ఉంటది. చాలా కేసుల్లో మనము చూస్తా ఉన్నాము, చిన్న యాక్సిడెంట్ అయినా సరే తల రోడ్డు కొట్టుకోవడం వల్ల బ్లడ్ ఫ్లాట్ అయ్యి అతను పక్షవాతానికి కానీ మరణానికి కానీ దారితీస్తా ఉంది. కాబట్టి ప్రజలందరూ దీని యొక్క ఆవశ్యకతను గుర్తించాలి. అలాగే మీడియా మిత్రులందరికీ మా విజ్ఞప్తి ఏమనగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను ప్రజల్లోకి వెళ్ళేటట్లు హెల్మెట్ మీద అవగాహన కల్పించి ప్రతి పౌరుడు బైక్ మీద నడిచే బైక్ నడిపే ప్రతి పౌరుడు కూడా హెల్మెట్ ధరించేలాగా మీడియా వారు కూడా దీన్ని అందరికి తెలియజేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన భారం చేసిన ప్రెసిడెంట్ వారికి, అలాగే న్యాయ మన జడ్జి గారికి అందరికీ ధన్యవాదాలు.